దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు యాభై రెండు అధ్యాయం ఎనిమిదో వచనం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచుచున్నాను. చూడండి, ఇక్కడ భక్తుడు దేవుని యొక్క మందిరములో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచున్నాను అంటూ ఉన్నాడంటే అతడు దేవునికి ఎంత ఇష్టడుగా, దేవుని మీద ఎంత గొప్పగా ఆనుకొని దేవుని కొరకు ఎంత ప్రత్యేకముగా జీవిస్తున్నాడో చూడండి. అయితే దేవుడు గొప్పవాడని, ఉత్తముడని అతడు రుచి చూసి తెలుసుకున్నాడు కనుక దేవునితో నడిచే ఆ విధానమును బట్టి అతడు ఎంతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరములోనికి వెళ్ళి ఆ దేవుణ్ణి స్తుతించడము, ఆయన సన్నిధిలో గడపడము అది ఎంతో గొప్ప మహాభాగ్యమని అతడు తెలుసుకున్నాడు. అంటే అతడు ఒక రాజు, అతడికి సమస్త వైభోగాలు ఉన్నప్పటికీ అతని ఇంటికంటే, తన రాజభవనము కంటే ఎక్కువగా దేవుని యొక్క మందిరాన్ని దావీదు ప్రేమించి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క మందిరములో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉండాలి అంటున్నాడు. అంటే నేను ఎండిపోయిన చెట్టు వలె కాదు, కానీ ఎప్పుడూ కూడా నేను పచ్చని ఒలీవ చెట్టు వలె అక్కడ నివసించాలి అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఈ లోకములో కొందరు ధనముయందు, మనుషుల యందు, రకరకాల వాటి యందు నమ్మిక ఉంచి జీవిస్తారు, మోసపోతారు, చివరికి బాధ, వేదన, దుఃఖంతో వారు జీవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఈయన అంటున్నారు కదా, నిత్యము నేను దేవుని కృపయందు నమ్మిక ఉంచున్నాను అన్నాడు. నిజమే, దేవుని యందు నమ్మిక ఉంచిన వారిని దేవుడు ఎన్నడూ కూడా సిగ్గుపడనివ్వడు. ఆయన కొరకు కనిపెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆయన ఎల్లప్పుడూ కూడా తోడయుండి నడిపిస్తారు. దేవుని యందు నమ్మిక ఉంచాను, నేను మోసపోయాను అనేవారు లేరు. మన క్రియలు బట్టి మనకి దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు తప్ప దేవుడు ఎప్పటికీ కూడా మనకి నమ్మక ద్రోహం చేయరు, అన్యాయం చేయరు, దుష్కార్యము చెయ్యరు. కాబట్టి భక్తుడు ఎలాగా దేవుని యొక్క మందిరములో నేను పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచున్నాను అని చెబుతూ ఉన్నాడో అట్టి రీతిగానే దినాన ప్రభు మార్గములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంత గొప్పగా మాట్లాడేటువంటి స్థితిని మనం కలిగి ఉండాలి. తప్పకుండా దేవుని యొక్క మందిరానికి మానకుండా మనము యాభై రెండు వారాలు కూడా, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో యాభై రెండు వారాలు మనము తప్పకుండా దేవుని యొక్క మందిరానికి అటెండ్ అవ్వాలి. మనం ఎంత పనులు కలిగి ఉన్నప్పటికీ, మరి ఎన్ని ఆటంకాలు మనకు వచ్చినప్పటికీ తప్పకుండా దేవుని యొక్క మందిరానికి వెళ్ళే విషయంలో ఎంత మాత్రం మనం వెనకంజ వేయడానికి వీల్లేదు. మనం దేవుని యొక్క మందిరంలో నివసించాలి. ఆయన యొక్క ప్రజగా మనము గొప్ప సాక్ష్యం కలిగి జీవించేవారిగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరిచి దీవించండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ కలిగచేయండి. వారిని వారి పిల్లల్ని పోషించండి. వారి గృహంలో ఉన్న ప్రతి శోధన తొలగించండి. వారి శరీరాల్లో ఉన్న అనారోగ్యాల్ని తొలగించండి. మీరు పొందిన దెబ్బలతో ముట్టి స్వస్థపరచండి. సాతాను శక్తుల ప్రభావాన్ని చిడిపించండి. వారిని వారి ఇంటి వారిని ఆశీర్వదించండి. ముఖ్యంగా నీ సన్నిధిలోకి అయ్యా వెళ్ళి నీతో ప్రభ నివసించే కృపను వారికి దయచేయండి. ఇదిగో తండ్రి, దినమంతా ప్రత్యేకమైన కాపుదల్ని బిడ్డలకు దయచేయమని అయ్యా వారిని తట్టు తిరిగి వేటిని అడుగుచున్నారో వింటున్న దేవుడు తండ్రి వారి ప్రార్థన జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారిని వారి పిల్లల్ని మీరే గొప్పగా ఆశీర్వదించండి. వారికి ఇచ్చిన సమస్తాన్ని కూడా దీవెనకరంగా మార్చండి. శాపగ్రస్తమైంది, నష్టం కలిగించేది వారి మధ్యలో నుంచి దూరపరచండి ప్రభా. మీరే కృప చూపించి సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.